ఆదివాసుల ఆరాధ్య దైవంగా పూజలు అందుకుంటూ వనదేవతలుగా పేరుగాంచిన సమ్మక్క సారలమ్మల జాతర ముగిసిన నేపథ్యంలో ఎన్నో ఏళ్లుగా mahabubabad జిల్లా కంబాలపల్లి గ్రామంలో వెలిసి విశేష సేవలు అందించుకుంటూ భక్తులకు కొంగు బంగారంగా కోరిన కోరికలు నెరవేర్చే సమ్మక్క సారలమ్మల తిరుగువారం పండుగను గిరిజన ఆదివాసీ సాంప్రదాయం ప్రకారం స్థానిక పూజారి గణేష్ స్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గిరిజన సాంప్రదాయ పద్ధతిలో అత్యంత ఆనందోత్సాహాల నడుమ నిర్వహించిన ఈ వేడుకకు mahabubabad నుండే కాక వివిధ జిల్లాల నుండి భక్తులు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వేలాదిగా వచ్చి దర్శించుకుని కంబాలపల్లి సమ్మక్క సారలమ్మలకు మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీ. సమ్మక్క సారలమ్మల వంశానికి చెందిన చందా వీరయ్య నేతృత్వంలో వనం నుండి జనంలోకి వచ్చే సమ్మక్క సారమ్మలు జనప్రవేశం వనప్రవేశం అనేది కన్నుల పండుగ అని ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్పి భక్తులతో కలిసి గణేష స్వామి స్వంత ఖర్చులతో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అద్భుతంగా ఉత్సవాలను నిర్వహిస్తున్నారని ప్రభుత్వం కూడా ఈ గిరిజన దేవాలయాలకు సరైన నిధులు మంజూరు చేసి ఆలయం అభివృద్ధికి సహకరించాలని భక్తులు కోరారు. కాగా భక్తులకు అడిగిన కోరికలు తీర్చే కల్పవల్లులు శ్రీ సమ్మక్క సారలమ్మల దేవస్థానం ప్రకృతి సిద్ధంగా గడ్డి గుడిసెలలో వెలిసి వనదేవతలుగా నిత్యం సేవలు అందించుకోవడం ఇక్కడి విశిష్టత.
కంబాలపల్లి గ్రామంలో సమ్మల సమ్మక్క సారక్క వెలిసిన కాంచి గత ఆరు సంవత్సరాల నుంచి మాకు కోరుకున్న మొక్కులన్నీ నెరవేరుతున్నాయి. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి కూడా ఇక్కడ వస్తున్నారు. గవర్నమెంట్ మాకు సహాయం, సమ్మక్క సారక్క అభివృద్ధికి సహకారం చేయాలని కోరుకుంటున్నాము. మాకు మొక్కిన వరాలన్నీ వరం ఇస్తున్నారు. మా దేవుడు గణేష్ తీసుకొచ్చి వెలిసిన దేవుడిది. గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ చుట్టుపక్కల జనాలు మొత్తం వస్తున్నారు. మాకు మొక్కిన వరాలన్నీ దేవత ఇస్తుంది కాబట్టి మా గవర్నమెంట్ సహాయం చేయాలని కోరుకుంటున్నాము. స్వామి అతనే సొంత ఖర్చులతోని విధిస్తున్నాడు అతను. ఇప్పుడు మన ప్రభుత్వం కానీ మళ్ళీ ప్రజల నుంచి కానీ విరాళాలు కానీ ఇస్తే సొంత ఆయన ఖర్చులతో చేస్తాడు కాబట్టి మనదంతు సాయం చేస్తే మన సమ్మక్క సారక్క ఇంకా మన మేడారం కన్నా ఇంకా ఎక్కువ అవుతుందని కోరుకుంటున్నాము. దయచేసి మన ప్రభుత్వం కూడా సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
వీరయ్య అండి. ఇప్పుడు మేడారం సమ్మక్క మా ఇంటి ఆడపడుచు, మా ఇంట్లో పుట్టినటువంటి ఆమె. ఆమెకు పెళ్లి చేసిన తర్వాత, పగిడిద్దరాజుకు పెళ్లి చేసిన తర్వాత ఆమె మేడారం వెళ్ళటం జరిగింది. మేడారంలో కూడా మా యొక్క కోయవారి నాట్య ప్రదర్శ ప్రదర్శనతోని అక్కడ చేసుకుంటున్నారు. అదేవిధంగా కూడా ఈ తూర్పాటు గణేష్ కంబాలపల్లిలో నిలుపుకొని మా చేసుకుంటున్నాడు. అందుకు గాను మేము సహకరించడం మా ఇంటి పుట్టి ఇంటి ఆడపడుచని నేను ఇక్కడికి వచ్చానండి. మొన్నటి నుంచి కూడా నేనే ఉండి మా పద్ధతిలో మేడారంలో ఎలాగైతే పద్ధ ఏ పద్ధతిలో చేస్తున్నామో.